ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు మనం అధిక బరువు తగ్గటానికి దినచర్య చెప్పుకోబోతున్నాం. అంటే లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు బరువు తగ్గవలసిన వారి దినచర్య ఎలా ఉంటే బాగా తగ్గుతారు అనేది. మీరు ఆరోగ్యకరంగా బరువు తగ్గాలి అనేది మా కాంక్ష. అనారోగ్యకరంగా డైటింగులు చేసి ఇష్టం వచ్చినట్టు తినేసి రోగాల పాలవుతూ బరువు తగ్గటం మీకు క్షేమం కాదు. తాత్కాలిక ప్రయోజనం కనపడవచ్చు, 5-6 నెలల తర్వాత మీరు మోసపోతారు. అందుకని అవగాహన లేకుండా ఇష్టం వచ్చినట్లు డైటింగులు చేస్తూ శరీరాన్ని సమస్యల పాలు చేసుకుంటూ మీరు బరువు తగ్గకండి. కాస్త 4 రోజులు లేట్ అయినా మంచి ఆహార నియమాలు ఫాలో అవుతూ బరువు తగ్గండి. ఇతర అనారోగ్య సమస్యలు మీకున్న లావుతో పాటు అవి తగ్గించుకుంటూ బరువు తగ్గించుకోండి. ఆరోగ్యాన్ని పెంచుకుంటూ బరువు తగ్గించుకోండి. అలాంటి దినచర్య నేను చెప్పేది. లేచిన వెంటనే ఒక లీటర్ లీటర్ పావు మంచినీళ్ళు త్రాగండి. మనసు పెట్టి 4 నిమిషాలు రూములు అటు ఇటు నడిస్తే మోషన్ కదులుతుంది. అర్జెంట్ అన్నప్పుడు వెళ్ళండి, సుఖ విరోచనం అవుతుంది. ఇలా నీళ్లు త్రాగి మోషన్ అయిన తర్వాత మీరు ఒక గంటన్నర సేపు మీ సమయాన్ని కేటాయించుకోండి వ్యాయామాలకి. మీరు రొటీన్ వర్క్స్ ఎప్పుడు స్టార్ట్ చేస్తే మీరు ఉద్యోగ వ్యాపారాలకి వంటలు రెడీ చేసుకోవటం వెళ్ళటానికి కుదురుతుందో అప్పటిలోపు వ్యాయామాలు గంటన్నర చేయటానికి కుదిరేటట్టుగా మీరు నిద్ర లేవండి. అది మీరు చూసుకోండి మీ టైంని బట్టి. కానీ గంటన్నర కంపల్సరీ చేయాలి. ఎక్సర్సైజులు, ఆసనాలు ఇట్లాంటివి చేస్తేనే మామూలుగా మన శరీరంలో లైపేజ్ అనే ఎంజైమ్ రిలీజ్ అవుతుంది. లైపేజ్ అనేది ఫ్యాట్ బర్నింగ్ ఎంజైమ్ అనమాట. అంటే శరీరంలో కొవ్వు కరగటానికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. అందుకని ఫ్యాట్ బర్న్ చేయటానికి ఎక్సర్సైజులు రోజంతా కొవ్వు నిలవ ఉన్నది కరగటానికి ప్రోత్సహిస్తాయి అన్నమాట. మోటార్ సైకిల్ని నడుపుతుంటే ట్యాంకుల ఆయిల్ తగ్గుతూ ఉంటుంది. మీ శరీరాన్ని వ్యాయామం చేస్తూ ఉంటే నిలవన్న కొవ్వు కరుగుతూ ఉంటుంది. స్టాండ్ వేసిన బండికి ఆయిల్ తగ్గదు. మీరు స్టాండ్ వేసిన బండిలా ఉన్నారంటే ఎప్పుడు అట్టాగే ఉంటారు. అందుకని నడిచే బండిలా ఉండండి. స్టాండ్ వేసిన బండి నుంచి వ్యాయామాలు చేయండి. ఒక గంటన్నర సమయం పెట్టుకోండి. వ్యాయామం చేస్తేనే బ్రేక్ఫాస్ట్ అనుకోండి, లేకపోతే దాని జోలికి వెళ్ళొద్దు. ఇక అలా గంటన్నర ఇష్టమైనట్టు ఆటలు, వ్యాయామాలు, ఆసనాలు, వాకింగ్, మీరు ఏదైనా కష్టపడండి గంటన్నర మినిమం. ఇక ఉదయం పూట వ్యాయామాలు పూర్తయ్యాక మళ్ళా రెండోసారి లీటర్ పావు నీళ్లు తాగండి. నీరంతా తగ్గిపోయి ఉంటుంది చెమట రూపంలో, మళ్ళా ఫిల్ అయిపోతుంది. ఈ లీటర్ పావు నీళ్లు తాగితే కొంతమంది లీటర్న్నరైనా మగవారు తాగొచ్చు. రెండోసారి మోషన్ అవుతుంది. రెండుసార్లు అట్లా జాడించి వెళ్ళండి ఉదయం పూట. గ్యాసెస్ రావు, హాయిగా ఉంటుంది. ఉదయం పూట మొదటిసారి ఒక గ్లాసుడు వెజిటబుల్ జ్యూస్ తాగండి. క్యారెట్, టమోటా, బీట్రూట్, కీరా తెలుసు కదా, ఇలాంటి గ్రైండ్ చేసి వడకట్టి పిప్పు తీసేసి 1 నుంచి 2 లేకపోతే 3 స్పూన్లు తేనె కలుపుకుని నిమ్మరసం కలుపుకుని జ్యూస్ త్రాగండి. ఈ జ్యూసులో క్యాలరీస్ తక్కువ, 100-150 క్యాలరీస్కి మించి ఉండవు. పోషక విలువలు ఎక్కువ ఉంటాయి, న్యూట్రిషన్ ఎక్కువ, ఫైబర్ ఎక్కువ, క్యాలరీస్ తక్కువ. అందుకని బరువు పెరగరు, లాభం వస్తుంది. ఇది ఆరోగ్యకరంగా తగ్గడానికి జ్యూస్ ఉపయోగపడుతుంది. ఈ జ్యూస్ తాగి ఒక 200 ml 250 ml చాలు. గంట గడిచిన తర్వాత మీరు బ్రేక్ఫాస్ట్లో మొలకెత్తిన విత్తనాలు పెట్టుకోండి. మీకు రోజు మొత్తానికి నీరసం రాకుండా, మీరు బరువు తగ్గాలని అన్నం మానినా మీకు శరీరం వీక్ అవ్వకుండా, కళ్ళు తిరగకుండా, హార్మోన్స్ అన్నీ ఉత్పత్తి అవుతూ, పీరియడ్స్, థైరాయిడ్ సమస్యలు, ఇతర హార్మోన్ సమస్యలు, వీరి కణాల సమస్యలు నార్మల్ అవుతూ, irregular bleeding, irregular period problem set అవుతూ మీరు వెయిట్ తగ్గుతారు. నేను చెప్పినట్టు మొలకలు తింటే పెసలు, బొబ్బర్లు, శనగలు అలాంటి మొలకలు 3 రకాల గింజల్ని మొలకలు కట్టుకుని 3 గుప్పిళ్ళ గింజలంటే అన్ని గింజలు పెట్టుకుని ఉదయం పూట ఇవి బరువు తగ్గాలని తగ్గించి తినకండి, ఇవి సరిపడా తినండి మీరు. అట్లా మంచిగా తిని తగ్గాలండి, డైటింగ్లు చేసి తగ్గకూడదు. నేను ఎప్పుడు డైటింగ్ చెప్పను, అసలు డైటింగ్ చేయమన్ను అసలు. ఆరోగ్యకరంగా తినండి బాగా అన్ని మొలకలు, 5-6 ఖర్జూరాలు, అంతకు మించి వద్దు మీకు. షుగర్ వ్యాధి ఉంది మీకు, బరువుతో పాటు ఖర్జూరాలు మానేసి వట్టి ఫ్రూట్స్ పెట్టుకోండి. బొప్పాయి, కర్బూజా, జామకాయ, ఇట్లా ఏదో ఒక ఫ్రూట్ మీకు ఇష్టమైంది. మొలకలతో పొట్ట నిండదు కాబట్టి మొలకలు తిని పండుతో పొట్ట నింపండి. ఇది మంచి బ్రేక్ఫాస్ట్ అనమాట. ఇట్లా కనుక చేస్తే మీరు ఉదయం పూట. ఇక ఇంకొక ఆహారం ముట్టొద్దు. మరి రాజుగారు ఇడ్లీ దోశలు ముందు తినమంటారా లేకపోతే మొలకలు తిన్నాక ఇడ్లీ దోశ తినమంటారా అనొద్దు. అలాంటివి తిని ఇలా అయ్యారు. ఇంక ఇప్పుడు కూడా అవేనా మళ్ళీ గుర్తు? కాస్త మర్చిపోండి వాటిని, సన్నగాయక చూద్దాం. ఇక ఉదయం పూట బ్రేక్ఫాస్ట్ అయిన 2 గంటల తర్వాత నీళ్ల సీసా తీసుకుని అప్పుడు ఒక గ్లాసు, అప్పుడు ఒక గ్లాసు, అప్పుడు ఒక గ్లాసు తాగండి. ఇట్లా 3 గ్లాసులు 4 గ్లాసులు నీళ్ళని మధ్యాహ్నం లంచ్కి ఇంకొక 20 నిమిషాల సమయం ఉందనగా అప్పటి వరకు తాగుతూ ఉండండి అంచెలంచెలుగా నీళ్ళని.
ఈ నీళ్లు మీ శరీరాన్ని పగటిపూట ఎండ నుంచి, వాతావరణ పరిస్థితుల నుంచి, పని నుంచి కాపాడటానికి, కూలింగ్ ఇవ్వటానికి ఉపయోగపడతాయి. పొట్టలో ఎసిడిటీలు, గ్యాస్ ట్రబుల్, అల్సర్ రాకుండా రక్షించడానికి ఉపయోగపడతాయి అన్నమాట. పొట్టను కడిగేయటానికి, క్లీన్ చేయటానికి ఉపయోగపడతాయి ఇది. అలా నీళ్ళని త్రాగండి. మధ్యాహ్న పూట 1 గంట నుంచి 2 గంటల మధ్యలో మీ భోజనం అన్నం పూర్తిగా మానేసి 3 పుల్కాలు పెట్టుకోండి. లేకపోతే జొన్న రొట్టెలైనా పెట్టుకోండి, లేకపోతే అన్ని రకాల గింజలు కలిపిన పిండి అయినా పెట్టుకుని 3 పుల్కాలంటే నూనె లేకుండా కాల్చుకునే పెట్టుకోండి. ఆ పిండిలో నీళ్లు కలిపి పుల్కాలు చేసుకునే బదులు తోటకూర రసం కలిపేసి పిండి కలుపుకోండి. ఆకుకూర కూడా పాలకూర అంత తురిమేసి పిండిలో కలపండి, పుల్కాలు బాగుంటాయి. ఇక కూరల్లో ఒక ఆకుకూర వండండి, ఒక వెజిటబుల్ ఫ్రై చేయండి. కానీ సాధ్యమైనంత వరకు ఉప్పు నూనెలు లేకుండా నేను చెప్పేటట్టుగా వండుకోండి, బాగా బరువు తగ్గుతారు. ఇక నా వల్ల అసలు కాదంటే దింపాక ఇంత తాలింపు పెట్టుకుని ఇంత సైంధవ లవణం చల్లుకొని తినేటప్పుడు 1 గ్రాము ఉప్పుకి 80 గ్రాముల నీరు ఒంట్లో చేరుతుంది, అది గుర్తుపెట్టుకోండి. వెయిట్ పెరుగుతారు నీళ్ళ వల్ల. 1 గ్రామ్ ఆయిల్ వెళ్తే 9 క్యాలరీల శక్తి, ఊరికే క్యాలరీస్ వెళ్ళిపోతాయి ఆయిల్కి. అందుకని ఆయిల్ ఉప్పు లేకపోతే బరువు బాగా తగ్గుతారు. కర్రీస్ అంత ఎక్కువ పెట్టుకుని పుల్కాల్లో కూరలు ఎక్కువ తినేసి ఒక కప్పు పెరుగు వాడుకోండి. ఇది లంచ్ ప్రోగ్రామ్. ఇంకెవరైనా నాకు ఉప్పు నూనె లేకుండా ఎక్కట్లేదని పచ్చికూర ఇష్టమంటే 3 పుల్కాల్లో వెజిటబుల్ సలాడ్ అంత చేసుకోండి. క్యారెట్, టమోటా, బీట్రూట్, కీరా దోసకాయ, వీటితో పాటు పొట్లా సొర బీర కూడా ఉంటే ఏమన్నా 7 రకాల కూరల్ని తురుమండి. ఆ తురుముకి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కొత్తిమీర, కొంచెం మామిడి తురుము, ఇంత పెరుగు కలపండి. వెజిటబుల్ సలాడ్లా కమ్మగా తయారవుతుంది. ఈ పుల్కాలు పచ్చికూర ఇంకొక చాయిస్. దీనికి ఇంకా రిజల్ట్ ఎక్కువ వస్తుంది, స్పీడ్గా వెయిట్ తగ్గుతారు. ఉప్పు నూనె లేకపోయినా ఇది తినడానికి కమ్మగా ఉంటుంది. పైన ఏదైనా కొంచెం పొడి చల్లుకోండి మరీ బాగుపోతే. ఇట్లా లంచ్ తీసుకోండి, రైస్ కంప్లీట్గా మానేయండి. భోజనం చేశాక కావాలంటే ఒక గంట రెస్ట్ తీసుకోండి, బరువు ఏం పెరగరు, బరువు తగ్గుతారు. అమ్మయ్య మంచి మాట చెప్పారు రాజుగారు అనుకుంటున్నారు. కనీసం నన్ను ఇప్పుడన్నా తిట్టకుండా ఉంటారు ఈ విషయంలో. అన్నిట్లో తిట్లే కదా నాకు, అన్నీ మానేయమంటున్నందుకు. ఇక భోజనం చేసేటప్పుడు నీళ్లు తాగొద్దు. భోజనమైన 2 గంటల తర్వాత మళ్ళీ నీళ్ళ సీసా తీసుకుని అప్పుడు ఒక గ్లాస్, అప్పుడు ఒక గ్లాస్, అప్పుడు ఒక గ్లాస్ సాయంకాలం వరకు త్రాగండి. ఈవినింగ్ 4కో 5కో ఎప్పుడన్నా 4:35కి కొబ్బరి నీళ్ళు కానీ, ఒక గ్లాస్ చెరుకు రసం కానీ, ఒక గ్లాస్ బత్తాయి కమలా జ్యూస్ కానీ త్రాగండి. 5, 5:30కి అయినా త్రాగొచ్చు అట్లా మీరు.
ఇవి తాగేసి ఒక గంట సేపు కుదిరితే వ్యాయామాలు చేసుకోండి. ఒక 50-100 సూర్య నమస్కారాలు కంటిన్యూస్గా తీసేయండి. రోజుకు 1-2 పెంచుకోండి, 2-3 నెలలు వెళ్ళిపోతాయి. అట్లా బాగా బరువు తగ్గుతారు. లేకపోతే ఒబిసిటీ సంబంధించిన ఎక్సర్సైజులు ఎక్కడికన్నా వెళ్ళి నేర్చుకోండి. బాగా నేర్చుకుని వ్యాయామాలు చేస్తే బాగా తగ్గుతారనమాట. లేకపోతే ఈత కొట్టండి, బాగా ఆటలాడండి, చెమటలు పట్టేటట్టు ఒక గంట సేపు అట్లా కేటాయించండి. ఈ టైంకి మాకు ఆఫీస్ అండి, ఉద్యోగాలండి అస్సలు కుదరదంటారా, వ్యాపారాలు అంటే వదిలేసేయండి. ఆ టైంకి అట్లా తీసుకుని 7 లోపు మీరు డిన్నర్ ముగించాలి. 7 ముళ్ళు దాటితే ఇక తినొద్దు. Dinner only fruits. Juice తాగిన 1 అవర్ గ్యాప్ ఇచ్చి 2 జామకాయలు, 3 జామకాయలు, 1-2 అరటిపళ్ళు, ఇంకేదన్నా బొప్పాయి, పుచ్చకాయ, కర్బూజా, దానిమ్మ గింజలు ఉంటే ఏదన్నా అన్ని పెట్టుకోండి కడుపు నిండా. రేక్కాయలు కానీ మీ ఇష్టం. జామకాయలు కంపల్సరీ, తక్కువ రేటు, అన్ని చోట్ల అందుబాటులో ఉంటాయి. ఇంకొకటి 2 అరటిపళ్ళు కామన్గా తినండి రోజు, బరువు ఏం పెరగరు. ఇలా డిన్నర్లో ఫ్రూట్స్ తింటూ సరిపడా ఆపేస్తారు. నైట్ 10-11 దాకా మెలకు ఉంటే ఒక గ్లాసు 2 స్పూన్లు తేనె నిమ్మరసం కలిపి తాగి పడుకోండి నైట్ ఆకలేస్తే. ఇక వ్యాయామం మాత్రం ఈవినింగ్ ఇంటికి ఎర్లీగా రాని వారు డిన్నర్ తినేసి రాత్రి 8-8:30కి ఒక గంట సేపు వాకింగ్ కానీ, అప్పుడు సూర్య నమస్కారాలు ఎక్సర్సైజులు కానీ చేసి స్నానం చేసి పడుకోండి. పడుకునేటప్పుడు తేనె నీళ్ళు త్రాగండి. ఇలాంటి షెడ్యూల్ మీరు ఫాలో అవుతూ రోజుకి 2.5-3 గంటల వ్యాయామాలు ఈ డైట్ చేస్తే మీకు ఇతర సమస్యలు తగ్గుతూ శక్తి సామర్థ్యాలు పెరుగుతూ బరువు తగ్గుతారు. శరీరానికి ఏ విధమైన పోషకాహార లోపం మీకు ఎక్కడా రాదు. రక్తం పెరుగుతూ, బలం పెరుగుతూ, ఆరోగ్యకరంగా రోగ నిరోధక శక్తితో, హార్మోన్స్ ఉత్పత్తితో మీరు వెయిట్ తగ్గుతారు. ఎన్ని సంవత్సరాలు మీరు నేను చెప్పిన ఆహార నియమాలు ఆచరించండి, సైడ్ ఎఫెక్ట్స్ రావు. అందుకని మన ఆలోచన ఆరోగ్యకరంగా బరువు తగ్గాలి అనే లక్ష్యం ఉండాలి. ఇలా మీరు మార్చుకుంటారు మీ దినచర్యనని కోరుకుంటూ అందరూ త్వరగా సిమ్ముగా సన్నగా అవుతారని ప్రార్థిస్తూ తదుపరి కార్యక్రమంలో మళ్ళా కలుద్దాం. అందరికీ సెలవు. నమస్కారం.